నాన్న జైల్లో ఉన్న అది బాధ అనిపిస్తున్న మాపై విమర్శలు ఎందుకు చేస్తున్నారు అర్థం కాటలేదని మాజీ మంత్రి కాకని గోతమ్ రెడ్డి కుమార్తె పూజిత అన్నారు ఆమె మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంత మనిషి మమ్మల్ని ఓదారుస్తుంటే మాపై విమర్శలు చేసేందుకు నోరేలా వస్తుందని ఆమె ప్రశ్నించారు కాకాని తప్పు చేయలేదని మేమంతా నమ్ముతున్నామని ప్రభుత్వం కావాలనే కేసులు పెట్టిందని ఆమె ఆరోపించారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారిని కలవడానికి వచ్చినటువంటి ప్రోగ్రాము అంటే ఆయన వచ్చి ఇటువంటి పరిస్థితుల్లో మాకు ఎంతో అండగా నిలిచారండి అది ఆయనకి ఎలా కృతజ్ఞత చెప్పుకోగలమో కూడా నాకు అర్థం కావట్లేదు నేను రాజకీయాల్లో ఉండేటువంటి వ్యక్తిని కాదు నాకు రాజకీయాలు అంటే కూడా ఏంటో తెలియదు అటువంటిది నేను ముందు కూడా చెప్పాను మొట్టమొదటిసారి నాకు ఫోన్ చేసి అమ్మ ఏం పర్లేదు కావాలని నాన్న మీద కేసులు పెట్టారు మీరు ధైర్యంగా ఉండు అని చెప్పినటువంటి వ్యక్తి జగన్ అన్న ఆయన మా కుటుంబానికి ఇచ్చే ధైర్యానికి ఆయన నాన్న తప్పు చేయలేదు అని నమ్మిన దానికి మేమెంతో రుణపడి ఉండాలి ఆయనకి నా దృష్టిలో నిన్న ఆయన నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి నాన్నగారి విషయంలో అయితే ఏమి ప్రసన్నన్న విషయంలో అయితే ఏమి అన్యాయం జరిగింది వీళ్ళకి నా వాళ్ళు వీళ్ళు నేను వెళ్ళాలి కదా వీళ్ళ దగ్గరికి అని వచ్చి పరామర్శించడం నాన్నని కానీ ప్రసన్నన్నని కానీ ప్రసన్నన్న గారి అమ్మతో జగనన్న మాట్లాడిన విధానం సొంత బిడ్డ మీకేం పర్లేదమ్మా అని ఎట్లా చెప్తారో అట్లా చెప్పారు నాకు బహుశా ఒక పెద్ద ఉంటే ఎలా ధైర్యం చెప్తారో అలా చెప్పేసి వెళ్ళారు తండ్రి పక్కన లేడు ఈ బిడ్డకి మనం తోడుగా ఉండాలనుకున్నటువంటి ఆయన ఉద్దేశాన్ని కూడా ఇంత వక్రీకరించి రాయడం అనేది కొన్ని మీడియా ఛానల్స్ అయితే ఏమి కొంతమంది వ్యక్తులైతే ఏమి చాలా తప్పండి ప్రతిదీ రాజకీయం చేయకూడదు ఇది ఆయన కార్యకర్తలుగా పనిచేసేటువంటి వ్యక్తులు ఆయన మీద అభిమానం చూపించడానికి వచ్చారు అనేటటువంటి విషయాన్ని కూడా మొబిలైజ్ చేశారు జనాలు వచ్చారు ప్రజలు వచ్చారు తప్పండి ఎందుకంటే మేము ఒక్కరికి చెప్పలేదు ఇది వాస్తవం నేను నాతో పాటు మా హస్బెండ్ నేను ఒక కార్యకర్తను కూడా తీసుకొని వెళ్ళలేదు మా కుటుంబ సభ్యులు వెళ్ళాను కలవడానికి నాన్ను కలవడానికి వస్తున్నారంటే హెలిప్యాడ్ దగ్గరికి కూడా కాకపోతే మీరు ఇచ్చారు ప్రతి ఒక్కరికి నోటీసులు మీరు వెళ్ళారు పోలీసులు ప్రతి దగ్గర నోటీసులు ఇచ్చి మైక్ పెట్టుకొని రేపు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ వస్తున్నారని అనౌన్స్ చేసింది మీరు దానివల్ల కొంతమందికి తెలిసి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఉండొచ్చు కదా అది జగన్మోహన్ రెడ్డి గారికో మా పార్టీకో ఆపాదించడం ఎంతవరకు కార్యకర్తలు అనేవాళ్ళు ఆయన వస్తున్నాడని తెలిసాక ఎందుకు ఆగుతారు అని మీరు అనుకుంటున్నారు మొబిలైజ్ చేస్తే వచ్చే జనమా మొబిలైజ్ చేస్తే వచ్చే జనం మీ లాఠీ ఛార్జీలు తట్టుకొని ముందుకొచ్చేంత అంత బలంగా నిలబడగలరా అందుకని ప్రజలు ఆయన మీద అభిమానం చూపిస్తున్నారు అది అందరికీ తెలుసు దాన్ని అలాగే వదిలేయాలి ఆయన వచ్చినటువంటి పర్పస్ ఏంటి ఒక ఆడపిల్ల ఒంటరిగా ఫైట్ చేస్తుంది వాళ్ళ తండ్రి కోసము వాళ్ళ కార్యకర్తల కోసం వాళ్ళ నియోజకవర్గం అని చెప్పి ఆయన వచ్చి నాకు ధైర్యం చెప్పారు ఆ విషయాన్ని మీరు ఇంతలా జీర్ణించుకోలేకుండా ఇన్ని ఇన్ని రకాలుగా మాట్లాడడం అనేది ఎంత బాధ అనిపిస్తుందండి మాకు మా కుటుంబ సభ్యులకి అరే ఆయన వచ్చి మాకు ఇంత ధైర్యం చెప్పాడు అని చెప్పి మేము కోలుకునే లోపల ఇంతమంది ఇంత కక్ష సాధింప ఏం చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమి మిగిలిన మాతో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి అయితే ఏమి అందరూ ఏమంటున్నారు నాన్న తప్పు చేయలేదు అని ఈరోజు జిల్లా మొత్తం నమ్ముతుంది ఆ మాట అనేది ఈరోజు ప్రూవ్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు మాట జిల్లా మొత్తం నమ్ముతారు కదండి అంటే నాన్న తప్పు చేయట్లేదు కూడా జిల్లా మొత్తం నమ్మినట్టే కదా మీరెన్ని ఆంక్షలు పెట్టినా ఎంత కష్టపడ్డా జనాలు ఆయనకి బ్రహ్మరథం పట్టారు కాకని గోవర్ధన్ రెడ్డి గారు తప్పు చేయలేదని వాళ్ళు నమ్మారు ఆ విషయాన్ని కూడా మీరు ఇంత వక్రీకరించి ఇన్ని ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు అనేది ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కసారి చూస్తే అంటే ఇంతేనా ఏం చేసినా దాన్ని వేరే దృష్టిలో తీసుకోవడం తప్పు పట్టడం ఈరోజు రాష్ట్రంలో ఇటువంటి పాలన చూస్తుంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం మళ్ళీ ఆ యుగానికి వెళ్ళిపోయామేమో తెల్లవాళ్ళు వచ్చి మనం లేలుతున్నారు మనం బానిసలుగా బతుకుతున్నాము అన్న యుగానికి అంత ఘోరంగా నేను మాకు గట్టిగా నిల్చున్నటువంటి సర్వేపల్లి కుటుంబ సభ్యులందరికీను జగన్మోహన్ రెడ్డి గారికి మా నా పక్కన నిల్చున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకోవాలండి ఈరోజు ఇంత గట్టిగా నిలబడగలిగామంటే ప్రతి ఒక్కరి కారణమే వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను